INQUILABTV prime time news కి స్వాగతం. ఓటేయడం ప్రతి ఒక్కరి బాధ్యత అని విజయనగరం జిల్లా అసిస్టెంట్ జాయింట్ కలెక్టర్ ట్రైనీ త్రివిక్ నాగ్ అన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో జిల్లాలో హిజ్రాలకు జిల్లా యంత్రాంగం నిర్వహించే ఓటర్ అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా దాదాపు ఎనిమిది వందల పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని, మీ ఓటును నిర్భయంగా వేయొచ్చని అన్నారు. ఇందుకోసం అన్ని పోలింగ్ స్టేషన్లలో సదుపాయాలు కూడా ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా త్రివిగ్ నాగ్ స్పష్టం చేశారు.
ఏప్రిల్ ఏప్రిల్ నైన్టీన్త్ నుంచి జూన్ సెకండ్ వరకు ఎన్నికలు జరగబోతున్నాయి దేశం మొత్తం అంతా. అలాగే మన మన జిల్లాకు వచ్చేసరికి మే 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 పదమూడు మే మే పదమూడు తారీఖుకి ఎన్నికలు జరగబోతుంది. సో ఇది ఇది ఒక ప్రపంచంలో ఉన్న అతిపెద్ద కార్యక్రమం కార్యక్రమం జరుగు జరుగుతుంది. ఎందుకంటే ఒక ఎందుకంటే తొంభై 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 ఏడు కోట్ల ఏడు కోట్ల మంది ఓటర్స్ ఉన్నారు ఈ దేశంలో ఓటేయడానికి ఈ ఈ ఈ ఎలక్షన్ ఈ ఎన్నికలలో. సో ఇది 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 ప్రపంచంలో ఉన్న అతిపెద్ద కార్యక్రమం. ఎందుకంటే అది పెద్ద పెద్ద పండగ అన్నమాట ఎలక్షన్స్ అన్నది. సో ఇది మీ ఇది మీ ఇది మీ అందరికీ ఇది మన ఇది అందరికీ మీ అందరిది మనందరి హక్కు ఓటేయడానికి. ఒక ఈ ఒక్క ఈ ఒక్క వెయ్యితో ఈ ఒక్క వెయ్యితో మన మన మనం మనం నిర్ణయం తీసుకోబోతున్నాము. ఈ మరో ఐదు సంవత్సరాల్లో ఎవరికి మీ మీ ఎవరికి ఓటు వేయాలో ఎవరికి ఓటు వేయకూడదని అది మన మీ చేతుల్లోనూ ఉంది, మన చేతుల్లోనూ ఉంది. సో బాధ్యతగా అది మన మనందరికి బాధ్యత. మరో ఐదు సంవత్సరాల్లో మీ మీ ఓటేయడానికి మీ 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 సరైన సరైన వ్యక్తిని ఓటేయడానికి మీ హక్కు, అది మీ మీ బాధ్యత. సో అలాగే అలాగే ఇప్పుడు ఇప్పుడు మీ ఇప్పుడు మీ అందరికి ఐడి కార్డులు వచ్చినాయా? ఉన్నాయా? సో ఆ ఐడి ఆ కార్డు ఆ కార్డు మీరు ఆ కార్డు మీరు ఎనిమిది వందల పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. సో అందులో మీ మీ ఎటువంటి పక్ మీ దగ్గరున్న పోలీస్ మీ ఎక్కడైతే రిజిస్టర్ మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ దగ్గరున్న పోలీస్ స్టేషన్ దగ్గర మీ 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 ఆ కార్డు చూపిస్తే ఆ కార్డు ఆ కార్డు మీకు ఒక ఐడెంటిటీ. అది మీరు ఒక ఓటు వేస్తున్న మీరు మీరు ఓటు వేస్తున్నారని మీ హక్కు. సో సో మీ మీకు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఒక కొన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశాం. ర్యాంప్ కానీ లేకపోతే వాష్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఏమైనా ఏమి ఏమి మీ మీ అందరికీ ఇబ్బంది పడకుండా ఉండడానికి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఎలక్షన్ కమిషన్ ద్వారా గుర్తులు పెట్టుకుని ఇవన్నీ ఇవన్నీ ఉండాలని చెప్పి ఏ ఏ ఓటర్కి ఒక ఇబ్బంది పడకూడదు అని చెప్పి సో ఈ ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేశాము. సో మీ మీకు ఏదైనా మీకు ఏదైనా ఇంకోటి మీకు ఏదైనా కం మీకు ఏదైనా తెలి తెలి తెలుసుకోవాలని తెలుసుకోవాలని కానీ ఇది మీకు మీకు అన్ని యాప్స్ డౌన్లోడ్ చేశాము. అన్ని యాప్స్ ఉన్నాయి. సీవిజిల్ సీవిజిల్ అనే యాప్ మీకు ఏమైనా కంప్లైంట్ ఏదైనా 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 కంప్లైంట్ ఏమైనా చేయాలి, కంప్లైంట్ ఏమైనా చెప్పాలనుకున్నా సో అది అది మీకు ఒక యాప్లో మీరు ఒక వీడియో కానీ టెక్స్ట్ కానీ చేస్తే ఒక వంద వంద నిమిషాల్లో మేము వంద నిమిషాల లోపు మీకు మీకు రిప్లై ఇస్తాము. సో దాని అదొక అదొక పెట్టాము. సో అది కూడా కాకుండా కేవైసీ యాప్ కూడా ఉంది. ఏ ఏదైనా నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత క్యాండిడేట్ క్యాండిడేట్ ఎవరైతే పాటిస్తున్నారో ఎన్నికలలో పాటిస్తున్నారో ఆ సరైన క్యాండిడేట్ సరైన వ్యక్తి ఇది మీకు నో your candidate అని యాప్ ఉంటుంది. ఆ నో your candidate అనే యాప్లో మీ మీ మీరు తెలుసుకోవచ్చు ఇది ఇతను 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 ఏమేమిటి ఇతను ఏంటి అని అని మీకు ఒక యాప్ కూడా డౌన్లోడ్ చేసి అని యాప్ కూడా ఉంది. అది డౌన్లోడ్ చేసుకుంటే మీ మీ మీరు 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 ఆలోచించుకోవచ్చు ఏ ఏ ఏ సరైన క్యాండిడేట్కి ఓటు వేయచ్చు, ఏ సరైన మీ మీకు ఫేవరబుల్గా అంటే మీ మీకు తర మీకు నిలబడ మీకు అండగా నిలబడ అండగా నిలబడి ఉంటారో అది మీ ఇష్టం, అది మీ చేతుల్లోనే ఉంది. అందరు అంటే మన బాధ్యత ఏంటంటే మన బాధ్యత ఏంటంటే ఒక ఏ ఏ ఓ ఏ ఓటు మిగిలిపోకుండా మనందరం మనందరం కలిసి పోలింగ్ స్టేషన్కి వెళ్ళి సరైన సరైన వ్యక్తికి ఓటేయడం మన మన బాధ్యత. సరైన.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.